ఎర్రగొండపాలెం మాజీ ఎమ్మెల్యే palaparthi david raju మృతి చెందారు. అనారోగ్య సమస్యలతో హైదరాబాద్లోని అపోలో వైద్యశాలలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. david raju 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. మొదటిసారి టీడీపీ నుండి సంతనూతలపాడు ఎమ్మెల్యేగా గెలిచిన ఈయన రెండోసారి వైసీపీ నుండి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా గెలిచారు. టీడీపీ నుండి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన david raju ఎంపీపీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా పనిచేశారు. david raju మృతి పట్ల విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సంతాపం తెలిపారు.